జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. ఈ రోజున బాబు షూరిటీ ఏంటి? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కారుమూరి సునీల్ గారికి, ఏలూరు పార్లమెంట్ పరిశీలకులు వంకా రవీంద్ర గారికి, ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ జేపీ గారికి, చింతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయరాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న రాష్ట్ర జిల్లా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మనం ప్రతిపక్షంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలుగా ఉన్న వారందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ, సామధాన భేద దండోపాయాలు ఉపయోగిస్తూ, కొంతమందిని తాయిలాలు చూపించి కొంతమందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారం అనుభవించే వారు కూడా మళ్ళీ తర్వాత అధికార పార్టీలో కూటమిలోకి వెళ్ళిపోయారు. ఎంతో మందిని పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు. నిన్న కాక మొన్న మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ చాలా మంది భయపడుతున్న ప్రతిపక్షంలో గొంతు నొక్కడానికి ప్రయత్నిస్తున్న ఈ తరుణంలో సంవత్సర కాలంగా ఎంత గొంతు నొక్కడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ సంవత్సరం తర్వాత కూడా ఈ రోజున ప్రతిపక్ష పార్టీ తరఫున దమ్ముగా ధైర్యంగా వచ్చి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. మామూలు విషయం కాదు, ఎంతో మంది భయపడిపోతా ఉన్నారు. ఈ రోజున మీరు ఇంతమంది వచ్చి ఈ రోజున కైకలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి ఈ రోజున ఈ కుర్చీలో మీరు కూర్చున్నారంటే కరెక్ట్గా నాలుగు సంవత్సరాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటారని చెప్పి ఘంటాపథంగా తెలియజేసుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏం పెట్టారు ప్రోగ్రాం అంతకుముందు? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా మోసాలు, అబద్ధాలే. కానీ దాన్ని కరెక్ట్ పైన ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇది మాత్రం కరెక్ట్. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మనందరం కూడా, ప్రజలందరూ కూడా మోసపోయారు.
ఈరోజు ఆ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నారు. అంటే తొమ్మిది పథకాలు ప్రధానంగా మేనిఫెస్టోలు పెట్టి దాన్ని అమలు పరిచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సరే, కాపీ కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలని కాపీ కొట్టి ఈయన బండి పెట్టాడు. ఎవడన్నా తొమ్మిది పథకాలు కాపీ కొడితే ఓ పథకం కలిపి నవరత్నాలంటే ఇంకోటి కలిపి ఏదో దశరత్నాలు పది రత్నాలు అంటాడు ఎవడన్నా. దాన్ని కాపీ కొట్టి తొమ్మిదిలో మూడు కట్టేసి ఆరే సూపర్ సిక్స్ అని ఎన్నన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. తొమ్మిది అంటే ఈయన మనోడు వచ్చి ఆరు. తొమ్మిది స్థానంలో తొమ్మిది ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి ఆరు స్థానాన్ని సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటే దీన్ని మనందరం కూడా మోసపోయాం. ఈ రోజు అందరికీ కూడా ఈరోజు ఇందాక దూలం నాగేశ్వరరావు గారు ప్లే చేసి చూపించారు మనకి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చాలా సుస్పష్టంగా ఎంతెంత బాకీ ఉన్నారు, ఈరోజు ప్రతి కుటుంబానికి పేద కుటుంబానికి ఎంత బాకీ ఉన్నారని చెప్పి చెప్పారు. మనం ఏం చేస్తాం, మనకి బాకీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన డబ్బులు ఒక యాభై వేలు ఊళ్ళో ఇరవై వేలు లక్ష రూపాయలు మనం ఎవరిని అడిగి అప్పిస్తాం. ఇచ్చినప్పుడు ఏం తీసుకుంటాం? చెక్కు నోటు తీసుకుంటాం. అడుగుతాం, ఎవరు డబ్బులు. ఏం చేస్తాం? చెక్ తీసుకెళ్ళి మనం క్రిమినల్ కేసు పెడతాం, చీటింగ్ కేసు పెడతాం, నోటు తీసుకెళ్ళి మళ్ళీ కేసు పెడతాం. అదేవిధంగా మనకి ఏమి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు? ఒక బాండ్ ఇచ్చారు మనకి. ఆ బాండ్ తీసుకెళ్ళి నన్ను అడిగితే రాష్ట్ర వ్యాప్తంగా బాండ్ ఉన్న ప్రతి ఒక్కరు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు మీద చీటింగ్ కేసు పెట్టాలి. బాండ్ సంతకం పెట్టి ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు, మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఒక బేగం గారికి ఇస్తా ఉన్నారు. ఆవిడకి ఒక మూడు వేలన్నా ఇచ్చేయడం లేదు.